హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఇవి వచ్చేసి హైదరాబాద్లో ఘట్కేసర్ అనే ప్రాంతంలో ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక్కోటి కింటా తొంభై కేజీలు అలా ఎనభై కేజీలు అలా ఉంటుంది. ఇది మొత్తం కటింగ్ మాలు. బెంగళూరుకి బాగా వెళ్తుంటాయి అన్నమాట ఇటువంటి మాలు. మీకు ఏమన్నా కొనుగోలు చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, లేదా రైతు నంబర్ ఏమంటే కూడా రైతు నంబర్ ఇస్తాము. లేదు మీరే మాట్లాడాలంటే నేనే మాట్లాడతాను. వచ్చేసి కింటా లేదా తొంభై కేజీల వరకు ఈజీగా ఉంటుందన్నమాట. బెంగళూరు మార్కెట్లో కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు ఇటువంటి మాలు దొరికితే. అంత అద్భుతంగా ఉంది ఈ మాలు. మొత్తం వైట్ బ్రీడే, లార్జ్ వెయిట్ ఏం కాదు ఇది, ఓవర్ వెయిట్. లాస్ట్ మూమెంట్లో ఎందుకంటే కొద్దిగా దుడ్ల కాడ ఉన్నతోళ్ళు మీరు బాగా కావలి కాస్తోళ్ళు బాగా ఉండండి. దొంగలు పడుతున్నారు, మొత్తం పందులు ఎత్తుకుపోతారు దొడ్లు మొత్తం ఇప్పేసి. ఇవి నాటు పందులు, ఇట్లా దొడ్లు ఉన్న దాంట్లోనే ఎత్తుకుపోతున్నారు పందులని. కొంచెం జాగ్రత్త జాగ్రత్త వహించండి, బాగా కావలి కాయండి. మీ పందులు మీకు దక్కుతాయి, మీ డబ్బులు మీకు వస్తాయి. జై హింద్.